హాయ్ చెప్పు. బ్యాంగిల్స్ పెట్టడానికి వెళ్తున్నా.
అరే దాంట్లో ఉంది.
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గాజులు పెట్టడానికి వెళ్తున్నాం.
హలో అండి, welcome back to my channel. మేమైతే ఇంకా ఆ గాజులు పెట్టడానికి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడైతే అన్నీ సర్దేశాను ప్లేట్లో నీట్గా. ఫస్ట్ అయితే నేను బొట్టు పెట్టేసి తనకి గాజులు పెడుతున్నాను. ఇదేంటంటే మెయిన్గా వదిన ఆడపడుచు పెట్టుకుంటారన్నమాట. తను మాకు ఆడపడుచు అని చెప్పేసి నేను మా ఇంకో ఫ్రెండ్ మౌనిక ఇద్దరం కలిసి వెళ్ళి బ్యాంగిల్స్ అయితే పెట్టాము. ఇది మా తెలంగాణ సైడ్ సాంప్రదాయము. ప్రతి ఉగాదికి ముందు ఒక సాంప్రదాయం అంటూ వస్తుంది. 5 ఇయర్స్కి ఒకసారి గాజులు అయితే పెట్టుకుంటారు. 5 ఇయర్స్ బ్యాక్ అయితే మేము ఎవరెవరం ఎక్కడ ఉన్నామో కూడా గుర్తులేదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే అందరం ఒక దగ్గర ఉన్నాం కదా అని చెప్పేసి బ్యాంగిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాము. అంటే ఒకరికి 5 డజన్లు అట్లా పెట్టాలని చెప్పేసి అన్నారు. అలా పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ మా ఫ్రెండ్ ఇంకో తను కూడా పెట్టేసింది. మేమిద్దరం కలిసి బ్యాంగిల్స్ తీసుకున్నాము. అప్పుడు ఇంకా వీడియో తీయలేదు, సో అందుకే అది పెట్టలేదు. ఇంకా మొత్తానికైతే మేమిద్దరం కలిసి తనకి బ్యాంగిల్స్ అవి పెట్టేసాం. ఇది మా తెలంగాణ సాంప్రదాయము చూడండి. తర్వాత ఫొటోస్ కూడా యాడ్ చేశాను. అంతా అయిపోయాక గాజులు పెట్టేసి స్వీట్స్ పెట్టుకోవాలి. అంటే ఇది సాంప్రదాయం ఏంటంటే మేము గాజులు పెడితే తను శారీ అన్నట్టు. Do follow my channel. Thank you. Bye.